చెప్తే ముందు అలాగే చెప్తున్నా.
తీస్తా.
చెప్తే చెప్తే A for Apple.
అమ్మా,
అది అలాగే ఉండండి. మార్క్ ఎవరిదండి?
మార్క్.
మ్యాంగో.
మ్యాంగో.
వేసేయండి, పెట్టండి. రెడీ. చెప్తే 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 ఔ ఔ. వెరీ గుడ్, బాగుంది.
అవ్వండి బాబు అనుకోండి.
బావు అంతనరా. అయితే నెక్స్ట్ మూడో నెంబర్ వాళ్ళు. చెప్తే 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 17 17.
తీస్తాం.
కూర్చోండి. అదే అది కరెక్ట్. వినండి.
తీస్తాం.
చెప్తే చెప్తే తర్వాత మీ తర్వాత 4. చెప్తే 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 ఎఫ్ ఫర్ ఫ్యాన్. చెప్తే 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 ఇంకా కూర్చోరని మాట మీద చెప్తారు.
నువ్వు రెడీగా ఉండు.
భోజనం పెట్టినట్టు మీరు ఎప్పుడు లెగిస్తారు? ఆల్రెడీ. చెప్తే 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 జ జ జ.
మార్క్ టు మామిడి పండు.
ఏంటంటే మీ కింద చూడండి.
మార్క్ వెళ్దే. తీస్తాం.
చెప్తే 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 17.
తీస్తాం. మార్క్ వెళ్దే. ఒరే ఇలా పట్టుకోండి, రెండు చేతులు పట్టుకోవాలి.
చెప్తే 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 అక్కడ పెట్టండి. వీళ్ళు చూపెడుతుంది. Very good. చెప్తే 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 మీ పక్కోళ్ళు చెప్తే ఎఫ్ ఫర్ ఫ్యాన్. వేసారమ్మా. వెరీ గుడ్, మంచి పోటీ ఉంది. చెప్తే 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 డబ్ల్యూ.
తీస్తాం.
Mark to apple. తీస్తాం.
చెప్తే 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 చెప్తే
సార్ చిన్నది చెప్పండి.
చిన్నదట. చెప్తే చెప్తే G
G G. Mark to mango. Mango.
చెప్తే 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 D for duck.
Mark to mango.
Very good. Sambu D తిరగేస్తుంది సాంబు. అది వేసారు. Very good. ఎన్ని? 5 5.
Right, పోటా పోటీగా ఆడతారు.
సూపర్. ఆ నెక్స్ట్ పోతే చెప్తే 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 మా.
తీయం. Mark to mango.
చెప్పకపోతే చెప్తే చెప్తే R for rose.
తీయం. R for rose. R for rose.
R R. అలాగే మళ్ళీ ఆటలో ఆడుతులేండి. చెప్తే ఎవరు మీలోనే ఎవరు ఈవిడ రెడీగా ఉండండి.
తీస్తాం
నేను ఏది చెప్తున్నా నాకే తెలీదు, బీ కేర్ఫుల్గా ఉండండి అంతే. చెప్తే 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 హెచ్.
తీస్తాం తీస్తాం తీస్తాం. మార్క్ టు
మీ ముందరతో చెప్పాను నేను. వెరీ గుడ్, మార్కులు పడిపోయింది. బాగా తీశారు కానీ ఫస్ట్ వాళ్ళు తీశారు, ముందు వీళ్ళు తీశారు. అంతే. ఓకే మిత్రులారా, అయిపోయింది ఆట. ఓ గ్రూప్ ఫాస్ట్గా వస్తుంది, ఓ గ్రూపు బ్యాక్గా ఉంటుంది. టీచర్గా మనమేం చేయాలంటే రెండు గ్రూపులను సమానం చేయాలి.
సమానం చేయాలి.
ఎలా చేయాలి అది మీకే తెలియకుండా చేయాలి.